హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి.
ఇంకేం కనపడుతుంది, నాకేం రాదు వీడియోస్ తీయడం.
వరద చూడండి ఎలాగా కృష్ణమ్మ పరవళ్ళు తొక్కుతుందో చూడండి. జలజలా పారుతూ ఉంది కృష్ణమ్మ. కానీ డెబ్బై రెండు గేట్లు ఎత్తేసారండి. మొన్న వానలకి ఉప్పొంగుతుంది కృష్ణానది. కానీ తగ్గుముఖం అయితే పట్టిందండి. ఇప్పుడు రెండు రోజుల నుంచి వాన లేదు కదండి, సంక్రాంతి కదా, తగ్గుముఖం అయితే పట్టింది. మళ్ళీ రావచ్చు అంటున్నారు. మళ్ళీ ఏదో తుఫాన్ అంటున్నారు, ఆ రోజు మాట్లాడుకుంటున్నారు తుఫాన్ అని, మళ్ళీ పెరగొచ్చు అంటున్నారు. కానీ ప్రస్తుతానికైతే మాత్రం ఏమీ లేదు. జనాలు సేఫ్ జోన్లోనే ఉంచేశారు. లోతట్టు ప్రాంతాలందరినీ ఖాళీ చేపించేశారండి. జా కానీ ఎంత పరవళ్ళు తొక్కుతుందో చూడండి. చూడడానికి కన్నులు సరిపోవట్లేదు, ఎంత ఆనందంగా ఉందో ఈ చల్లని ప్రదేశంలో. హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఉన్నారు జనాలు కూడా చాలా మంది చూస్తా ఉన్నారు. ఏ ఇలా షూటింగ్ మీకు షేర్ చేయాలనిపించింది, చెప్పాలనిపించింది, మీతో షేర్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. నా వాయిస్ ఎట్లా ఉందో ఏంటో కామెంట్ చేయండి. Thank you friends. చూడండి ఎంత హ్యాపీగా ఉందో.
అలా జూమ్ చేసి తీయాలా, అంతేనా? నాకు రాదు చెప్పానా నేను. అన్ని అడ్డులే.